స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కానీ భారతదేశానికి పూర్తిగా స్వతంత్రం వచ్చిందా అంటే ఇంకా రాలేదనే చెప్పాలి ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో రాలేదనే చెప్పాలి ఎందుకంటే ఈరోజు ప్రజాశక్తి పేపర్ ఎడిటోరియల్ చదివిన తర్వాత మనసంతా చాలా బాధతో నిండిపోయింది గుజరాత్లో చంద్రిక అనే అమ్మాయిని వాళ్ళ సొంత తల్లిదండ్రులే మత్తు చంపేశారు ఆ అమ్మాయి ఎంబీబీఎస్ స్టూడెంట్ ఈ సంవత్సరమే జాయిన్ అయింది తన కాలేజీలో వేరే వాళ్ళతో మాట్లాడుతుందని అలా మాట్లాడడం వల్ల పరువు పోతుందని చెప్పి పాలలో మత్తుమంది ఇచ్చి ఆ తర్వాత అమ్మాయికి నిద్రపోయిన తర్వాత తలగడ పెట్టి ఆమె మొహాన్ని అణిచేసి చంపేసి తర్వాత హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి చెప్పారు ఆమె మిత్రుడు హైకోర్టులో కేసు వేసిన తర్వాత ఈ మొత్తం ఇది హత్య అని తేలింది అలాగే జూలై పదకొండున రాధఖా అని హర్యానాలో సొంత తండ్రి తుపాకీతో కాల్చి చంపాడు ఎందుకంటే అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ ఆ అమ్మాయి కోచింగ్ స్టార్ట్ చేసింది ఆ కోచింగ్ సెంటర్ బాగా నడుస్తుంది ఆ తద్వారా వచ్చిన ఆదాయంతో కుటుంబాన్ని అంతటినీ అమ్మాయి నడుపుతుంది అది చిన్నతనం అందుకని తండ్రి కూతుర్ని చంపాడు ఇది ఎక్కడ న్యాయమని ప్రశ్నిస్తుంది ఒక ఎంబీబీఎస్ స్టూడెంటు మగపిల్లాడైతే వేరే ఆడపిల్లతో మాట్లాడితే చంపేస్తున్నారా చంపట్లేదు కదా ఒక మగపిల్లోడు టెన్నిస్ కోచింగ్ పెట్టి ఇంటిని నడిపితే చంపేస్తున్నారా చంపట్లేదు కదా మరి ఆడపిల్లలు ఎందుకు చంపుతున్నారు ఇది ఎక్కడ న్యాయం మగ సమానం ఇది ఇది సమాజం గుర్తించాలి కులా కుల పోవాలి అన్ని కులాలు సమానం అన్నది రావాలి మతభేదం పోవాలి అన్ని మతాల వాళ్ళు సమానం అన్నది రావాలి మంచి చేసేవాళ్ళంతా మంచివాళ్ళు చెడు చేసేవాళ్ళంతా చెడ్డ వాళ్ళు అన్న భావన రావాలి అంతేగాని తక్కువ ఎక్కువ చూపించి చదువుకున్న పిల్లల్ని శుభ్రంగా ఆడుతున్న పిల్లల్ని నలుగురికి ఆదర్శవంతంగా ఉంటు ఉంటున్న పిల్లల్ని ఆడపిల్లల్ని ఇలా చంపేస్తే ఈ సమాజం ఎట్టెళ్తుందని మేము ప్రశ్నిస్తున్నాము భారత రాజ్యాంగం భారతదేశ స్వతంత్రం ఈ రెండింటినీ మనం అనుభవించాలి అనుకుంటే మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి తగిన స్వేచ్ఛనివ్వాలి తను ఎవరినైనా స్నేహం చేయాలి అనుకుంటే ఆ స్నేహం చేసే ఆ స్నేహం మంచిగా చెడుదాన్ని గ్రహించాలి తప్ప అది దాన్ని బేరేజేయాలి తప్ప స్నేహం చేసినందుకే చంపేస్తాము అనడం సరైనది కాదు ఆడపిల్లకి స్వేచ్ఛ ఇవ్వాలి సమానత్వం ఇవ్వాలి ఆడపిల్లకి కష్టం వస్తే తల్లిదండ్రులు కాపాడాలి అదే తల్లిదండ్రులు భక్షించే పరిస్థితి ఈ దేశం నుండి పోవాలి అందుకు సమానత్వం కోసం మొత్తం సమాజం పెద్ద కృషి పెద్ద ఎత్తున కృషి చేయాలి అని చెప్పి కోరుతున్నాము ఇటువంటి హత్యలు జరగకుండా సమాజము మనము తల్లిదండ్రులు మొత్తం వ్యవస్థ జాగృతతో వ్యవహరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం